యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. మళ్ళీ ఒకసారి చదువుతారా సార్ భావార్థాన్ని?
ఎటుల పావురము గూటి యందు గల తన శిశువులను పాలన మొనర్చుట కొరకు గూటికి చేరుచుండునో అటులనే పరమేశ్వరుడు తన శిశువుల ఉపాసకుల పాలన కొరకు వారి వద్దకు చేరును. మరియు పావురం ఎటుల తమ పిల్లల శబ్దములను ఉత్కంఠపూర్వకముగా వినునో అటులనే పరమేశ్వరుడు స్తోతల స్తుతి వచనములను ప్రేమపూర్వకముగా వినుచుండును.
ఇక్కడ భగవంతుని పైన ఉన్నటువంటి ఉపాసన సార్. అంటే భక్తులు అంటే ఈ యొక్క ఉపాసకులు ఏ విధంగా భగవంతుణ్ణి ఆరాధిస్తారో ఆ విధంగా భగవంతుడు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాడు అనేటటువంటి నమ్మకాన్ని ఈ యొక్క వేద మంత్రంలో బాగా తెలుపబడుతుంది. అంటే భక్తునికి భగవంతునికి ఉన్నటువంటి సంబంధం, అనుసంధానం.
రైట్, బాగుంది. విశ్వేశ్వర గారు మీరు చెప్తారా సార్?
ఇందులో ఏంటంటే పరమాత్మ యొక్క ప్రేమానురాగాలు తన సృష్టిలో కలిగినటువంటి, తను సృష్టించినటువంటి ఈ జీవుల ఎడ అత్యధికముగా ఎలాగైతే మదర్లీ ఎఫెక్షన్ చూపిస్తా ఉందో, పావురం తన పిల్లలు చేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి ఆర్తనాదాలు కూడా చాలా జాగ్రత్తగా వింటుంది. అదే రకంగా ఈ పిల్లలు చేసే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లాగైతే శ్రద్ధగా ఆలకించి మళ్ళీ వాటి ఆకలిని తీర్చడం కానీ అవన్నీ ఎట్ట చేస్తుందో, అదే రకంగా పరమాత్మ తన బిడ్డలైనటువంటి ఈ ప్రాణులు చెబుతున్నటువంటి అనేక రకమైనటువంటి ఆర్తనాదాలు అవ్వండి, లేకపోతే ఇంకేదన్నా స్తుతి రకమైనటువంటి స్తుతించినటువంటి వచనాలు అవనివ్వండి, ఇవన్నీ చాలా ప్రేమపూర్వకంగా వింటూ వాటినేమో వాళ్ళ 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 అభీష్టం మేరకు వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగాను, అంటే ఇంకా అందుట్లో ప్రత్యేకత ఇంకేమీ లేకుండాను అన్ని ప్రేమపూర్వకంగానే వింటాడు, ద్వేషపూరితంగా ఏమీ ఉండడు అన్నటువంటిది నేను గమనించాను సార్. ఇది
బాగుంది, మీరు చెప్పినన్ని కరెక్ట్గా వస్తున్నవి. అయితే గమనించాల్సింది ఏమిటంటే ఇది అలంకారికంగా ఉపమానాలంకారం కనబడుతుంది. దానితోటి పోల్చి చెప్తున్నారు ఇక్కడ పరమేశ్వరుడు. ఒకటి పాలన వ్యవస్థ, రెండవది ఈ స్తుతి స్తోత్రములు. ఈ స్తోత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా శబ్దములు, వాళ్ళ తాలూకా పలుకులు, వాళ్ళ తాలూకా పాలన ఇవి కనబడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ పరమాత్మని ఒక పావురం తీసుకున్నాడు. తన పిల్లలని ఏ విధంగా ఆ తండ్రి పావురము కానీ ఆ తల్లి పావురం కానీ ఎలాగా దాన్ని సంరక్షించుకుంటూ పాలన చేసుకుంటూ వస్తుందో అలాగుననే ఎవరైతే ఇక్కడ పరమాత్మకు శరణ వేడుకుంటారో, పరమాత్మకు శరణలోనికి వచ్చేస్తారో, ఆ శరణలోనికి వచ్చి త్వమేవ మాతాచ పితాచ త్వమేవ త్వమేవ బంధు సఖ నాస్తి త్వమేవ శరణం మమ, నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే సఖుడు నాయనా, ఇంకన్నీ ఎందుకంటే సర్వము నువ్వే, నీ తప్ప నాకు ఇంకెవరు లేరు అని పూర్తిగా పరమాత్మకు ఎవరైతే శరణాగతమైపోతున్నారో ఈ శరణాగతమైనటువంటి పిల్లల యొక్క పాలనంతా కూడా, అంటే యోగక్షేమములంతా కూడా ఆయనే వహిస్తాడు. ఇది అక్కడ. మరి ఇక్కడ కొంచెం మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈ స్థానము హృదయ స్థానము కదా, ఈ హృదయ స్థానములో ఆయన ఉన్నాడా? ఈ హృదయస్థానం ఇది బ్రహ్మస్థానం అని చెప్పడం జరిగింది. ఈ హృదయ స్థానంలో ఆ పరమాత్మ ఉన్నాడా, లేక ఆ పరమాత్మ ఉండవలసిన స్థానములో జీవన విధానం గడుపుకుంటూ ఈ జీవన విధానంలో నడిపించేటటువంటి విధానానికి ప్రకృతి యొక్క ఆకర్షణలకు వశమయ్యి ప్రకృతి ద్వారా తన యొక్క జీవన విధానం సాగించుకుంటూ వస్తున్నప్పుడు వీడి జీవన విధానానికి ముడిపడి ఉన్నది ఏమిటంటే ధనం. ధనమే, ధనం మూలం ఇదం జగత్. ఈ ధన సంపాదన గురించి వీడి జీవన విధానంలో ధనానికి ఈ యొక్క పౌరాణికులు చూపించినటువంటి ఒక మూర్తిని పట్టుకొని ఆ మూర్తి ఆరాధనతో వీడు వెళుతుంటే దారి తప్పుతాడు. అసలు మూర్తి లేదు కదా, మనం అందరం కూడా దేంతో కనెక్ట్ అయిపోయామంటే స్వార్థం గురించి, స్వలాభం గురించి, ఈ వీరు పౌరాణికులు చూపించిన విధానాలతో, సెంటిమెంట్స్తో దాంతో కనెక్ట్ అయిపోయాం. కానీ వేదం ఏం చెప్తుంది? క్లియర్ క్రిస్టల్గా అహం దాం కృణతే పూర్వం వస్వహం బ్రహ్మ కృణమం మహ్యం వర్ధనం అహం భువ యజమానస్య చోదితాయస్మిన్ అని చెప్తుంది. ఇది నేనే సమస్త ధనములను నిర్మించినటువంటి వాడని నేనే చెప్పేస్తుంది ఇక్కడ. మీరే నా నుంచి జ్ఞానాది ధనములు కోరండి, నేను ఇస్తాను మీకు అంటున్నాడు ఇక్కడ. ముందు మీరు నాకు సరెండర్ అవ్వండి అంటున్నాడు ఇక్కడ. మరి మీరు పరమాత్మకి సరెండర్ అయిపోయినట్లయితే మీకు కావలసిన యోగక్షేమములన్నీ నేనే చూస్తాను కదా. మీకు ఏంటంటే అవసరమో ఆ సంపదలు, ఆ ధనము, ఆ ఐశ్వర్యము ఇదంతా నేనే మీకు ఇస్తాను కదా. మళ్ళీ ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదన్నమాట ప్రలోభనాలను పడిపోయి భ్రమలలోనికి వెళ్ళిపోయి మీ కర్మను శ్రేష్టత్వం చేసుకోకుండా వారు చూపించిన విధానాలతో అటు ప్రయాణం సాగిస్తూ మూల స్వరూపమైనటువంటి ఆ పరమాత్మతోటి వంచితమవుతున్నారు. ఇక్కడ ఎప్పుడైతే మీరు సరెండర్ అయిపోతున్నారో పరమాత్మకు, పరమాత్మ ఇక్కడ ఉపమాలంకారంగా చెప్తున్నాడు. తండ్రి పావురం కానీ ఆ పావురం ఏ విధంగా అయితే తన బిడ్డలను పాలన పోలన పోషణ విని చూసుకుంటూ వస్తుందో అలాగుననే ఇక్కడ కూడా అటులనే పరమేశ్వరుడు తన శిశువులకు ఉపాసకులు. అది మరి మీరు ఎవరిని ఉపాసిస్తున్నారు? ఓ ప్రేక్షక మహాశయ, నా ప్రియ ఆత్మబంధువులారా, మీరు ఎవరిని ఉపాసిస్తున్నారు? పరమాత్మను ఉపాసించడం అంటే మీరు ఓ తల బద్దలు కొట్టేసేసుకొని, ఓ ఇంత పెట్టేసేసుకుని ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఏం చేయవలసిన పని లేదండి. ఈ ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ఈ పౌరాణికులు ఆధ్యాత్మిక సంస్థలు సృష్టించేసేసాయి. కానీ మన ఋషిగణం ఏమైతుందో, మన పూర్వజులు మహర్షులు ఏదైతే మనకు వ్యాఖ్యానం చేసుకుంటూ చూపించుకుంటూ వచ్చారో అవి చేయండి చాలు. అవి చెయ్యడం ఏమిటంటే ఈ అష్టాంగ యోగాంగ సాధనమే. ఆ అష్టాంగ యోగాంగ సాధనములలోనే మీకు ప్రాణాయామం వచ్చేసేసింది. ఆ ప్రాణాయామమే ఉపాసన, సత్యమే ఉపాసన, అహింసయే ఉపాసన. గుణ్యం తే ఏతే గుణావాయ గుణాయాంతి ఏ గుణేభ్య స నిర్గుణ ఈశ్వర. పరమాత్మ యొక్క గుణములు ఇక్కడ చెప్పింది. మనం ఎక్కువ ఒక మంత్రం వినిపించానండి. అథర్వవేదంలో మంత్రం చెప్పా, 10 7 17. ఏ పురుషే విదుస్తే విధు పరివేష్టినం యో వేద పరివేష్టినం యచ్చ వేద ప్రజాపత్యం జ్యేష్ఠం ఏ బ్రాహ్మణం పురుషే స్కంభ మను సంవిదుహు అని మనం మీకు ఒకసారి మంత్రం వినిపించాను. ఏమిటంట అది ఏం చెప్తుంది? పరమాత్మ యొక్క అచల ఉన్నత గుణములను ఎవరైతే సాక్షాత్కారమునర్చుకొనబడునో వారు ఆత్మను ఉన్నత పనుచుకుందురు అని అన్నాడు. ఇక్కడ పరమాత్మ యొక్క గుణములను మీరు ఈ అంతా కూడా సాక్షాత్కారం మీకు ఎదురుగా కనబడుతూ రావాలి. ఇలా కనబడుతూ వచ్చినప్పుడు ఆ పరమాత్మమే మీకు సర్వత్రా నిండి ఉంటున్నప్పుడు మళ్ళీ మీ మనసు ఎందుకు డీవియేషన్ అవుతుంది? మీ బుద్ధి ఎందుకు డీవియేషన్ అవుతుంది? మీ యొక్క ఆత్మ ఎందుకు ఈ బాహ్య ప్రపంచం మీదకు వెళుతుంది అంటే పరమాత్మ మీద సరి అయినటువంటి అవగాహన మీకు లేదు. అంతే మరి, అదే చెప్పాల్సి వస్తుంది. పరమాత్మ మీద మీకు పూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉంటే ఆయన ఎక్కడున్నాడు? మీ లోపల ఉన్నాడు, మీ బయట ఉన్నాడు. ఈ లోపల బయట తన, ఇక్కడ అదే ఈ మంత్రం అదే చెప్తుంది, తన లోపల తన బయట అతని యొక్క అచల ఉన్నత గుణములను ఎవరైతే సాక్షాత్కారమనర్చుకొనబడునో వారు ఆత్మ తన ఆత్మని ఉన్నతపరుచుకొను. తన లోపట అన్నాడు, తన బయట అన్నాడు. ఇక్కడ తన లోపల బయట అనేటువంటి పదం ఎప్పుడు వచ్చిందండి అంటే ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ నేనే చెప్తాను. ఇక్కడ ఇది మైత్రేయోపనిషత్తులో ఉంటుంది. ఇది ఏమిటంటే బహిర్పూర్ణో అంతర్పూర్ణో పూర్ణ కుంభ వాంబరే బహిశూన్యో అంతర్శూన్యో శూన్య కుంభ వాంబరే. ఒక పాత్ర తీసుకుని నీళ్ళలో పెట్టామనుకోండి, అప్పుడు మనకు కొత్తగా వస్తాయి రెండు మాటలు వస్తాయి. ఏమిటి వస్తాయంట? ఈ లోపల బయట. ఈ పాత్రని నీటిలో పెడితే ఈ రెండు మాటలు వచ్చాయి. ఏమొచ్చాయి? లోపల బయట. ఈ లోపల బయట ఏమున్నాయంటే నీళ్లు ఉన్నాయి. అబ్బాయి అలా కాదని అక్కడ మేము నీళ్ళలో తీసేసేసి మళ్ళీ బయట పెట్టామనుకోండి, ఇప్పుడు నీళ్ళు కాకుండా అప్పుడు మళ్ళీ రెండు మాటలు మనకు వస్తాయి. మళ్ళీ రెండు మాటలు వస్తుంది, లోపల బయట శూన్యమేనండి. ఈ లోపట బయట అనేటటువంటి మాటలు రావడానికి కారణం ఏమిటి? ఈ పాత్ర యొక్క గోడలు, ఆ కుండ లేదా బింది దాని యొక్క గోడలే. ఆ గోడ ఒక ఆకారం ఉంది కాబట్టి ఆ ఆకారం లోపట నీళ్లు ఉన్నవి, ఆ నీళ్ళలో ముంచినప్పుడు బయట నీళ్లు లేవు అని. అదే పాత్రని బయట పెట్టినట్లయితే ఈ బయట చూస్తే బయట శూన్యం ఉందని, లోపట శూన్యం ఉంది అని మాటలు వచ్చాయి. ఆ లోపల బయట రావడానికి కారణం ఏంటంటే పాత్ర యొక్క గోడలు. అలాగుననే ఇక్కడ మీకు కూడా లోపట బయట లోపట బయట అని మాట ఎందుకు వచ్చింది మంత్రంలోను అంటే ఈ దేహం అనేటటువంటి హద్దులు ఉన్నవి, ఈ దేహం అనే హద్దులు ఉన్నవి. ఈ దేహం అనేటటువంటి హద్దులు, ఈ గోడలు తీసేస్తే ఇంకా లోపల లేదు బయట లేదు, అంతా ఆయనే కనబడతాడు. అవునా కాదండి? దీనినే దేహ అభిమానము, ప్రకృతి యొక్క అభిమానము, ప్రకృతి యొక్క ఆకర్షణలు. ఈ దేహములోనికి ఆత్మస్వరూపమైనటువంటి నేను వచ్చిన తర్వాత దేనికి బంధింపబడ్డాను? ప్రకృతికి బంధింపబడ్డాను. ప్రకృతికి ఎందుకు బంధింపబడ్డాను? అవిద్యతతో బంధింపబడ్డాను. ఈ అవిద్య పోవాలంటే నేనేం చేయాలంట? యోగాంగ సాధనలు చేయాలి. మరి యోగాంగ సాధన చేస్తున్నారా?
అంతమందిని అడుగుతున్నాను ఇక్కడ ప్రేక్షక మహాశయులు, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఎవరెవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీ అందరికీ ఇదే క్వశ్చన్, మీరు యోగాంగ సాధన చేస్తున్నారా? ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది అంటే, యోగాంగ సాధన చేస్తేనే మీ చరిత్ర మారుతుంది, మీ కర్మలు మారిపోతాయి. ఆ యోగాంగ సాధన చేయకుండా అందులోని మీరు ఈ రకరకాల మీ సంస్కారాలతోటి మీ విధానాలతో యాడ్ చేసేసేసుకొని మీరు చేస్తూ వస్తుంటే చరిత్ర మారదు. ఎంతసేపు బాహ్య ప్రకృతి వైపుకే మీరు వెళ్ళిపోతుంటారు. ఇదన్నమాట. ఏమంటున్నాడు ఇక్కడ? అటులనే ఎటులనా ముందు చెప్పాడు, పావురము తన పిల్లలను ఏ విధంగా పాలన మొనర్చుతుందో అటులనే ఉపాసకులకు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క పాలన నేనే చూస్తాను. యోగక్షేమం వహామ్యహం, వాళ్ళ యోగక్షేమాలన్నీ నేనేమి చేస్తాను చూస్తాను. అయితే ఇక్కడ ఉపాసకులు అనేటప్పటికీ సరెండర్నెస్ అడుగుతున్నాడు ఇక్కడ ఆయన. కర్మత్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగము, ఈ మూడు త్యాగములతో మీరు సరెండర్ అయ్యారా లేదా పరమాత్మకు? ఆ సరెండర్ అవ్వాలనేటట్లయితే పరమాత్మకు మీరు ఏమి చెయ్యాలి అసలు? మీ లక్ష్యం మీకు తెలియాలి, ఒక గమ్యం మీకు తెలియాలి. జన్మించిన తర్వాత నేను ఏమి అవ్వాలి, నేను ఎక్కడికి చేరుకోవాలి, నా లక్ష్యం ఏమిటి, నేను ఎవరిని, నా గమ్యం ఏమిటి, నేను చేసే కర్మలు నన్ను బంధిస్తున్నవా లేకపోతే కర్మల చట్టం నుంచి బయట పడుతున్నానా, దేవుడి పేరుతోటి స్వార్థంతో దేవుని ఆరాధిస్తున్నానా, ఈ రకరకాల విధానాలు చేస్తున్నానా? అలాగా కాకుండా దేవుని ఆరాధించుకుంటూ కూడా నేను నా లక్ష్యం నా గమ్యం వైపుకి నేను పురుషార్థం చేస్తున్నానా? ఓ జిజ్ఞాసులారా, మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఏం చేస్తున్నారు? రకరకాల ప్రవచన విధానాలతోటి వాడు చెప్పింది వీళ్ళు చెప్పింది వింటే పుణ్యం వచ్చేసింది అనుకొని, ఇది చదువుకుంటే నాకు పుణ్యం వచ్చేస్తుందని, ఇది చదువుకుంటే నాకు ఏదో వచ్చేస్తుందని ఈ విధమైన భ్రమలలోనికి వెళ్ళకండి. ఈ భ్రమలన్నింటినీ కూడా పక్కకు తీసివేసేసి పూర్తి అవగాహనతోటి మీరు సత్య విధానాలతోటి మీ జీవనయాత్రలో ఈ యొక్క తండ్రి పరమేశ్వరుడికి ఉపాసకులుగా మారండి. ఎవరైతే ఉపాసకులుగా మారుతున్నారో ఆ ఉపాసకులు ఏం చేస్తారు? ఆ పరమేశ్వరుని స్తుతి ప్రార్థనలు చేయడం ప్రారంభిస్తారు. ఇంకా సర్వత్రం ఆయనే కాబట్టి. ఇక్కడ ఎవరైతే ఉపాసకులుగా మారారో ఆ స్తుతి ప్రార్థనలు చేసేటప్పుడు వాళ్ళ యొక్క పలుకులను ఆయన విని సంతోషిస్తాడు. ఇక్కడే వచ్చి పడిపోయిందండి, మళ్ళీని పెద్ద తతంగం వచ్చి పడిపోయింది. అమ్మో, వేదాలు చదివితే, ఈ మంత్రాలు చదివితే అవి వాటిలో దోషాలు వచ్చేస్తే మీరు అమ్మో చాలా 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 అనర్థాలు జరిగిపోతాయి అని అక్కడ భయం పుట్టించేశారు. ఏమీ జరగదు.
బిడ్డడు ఒక స్కూల్లో కానీ తల్లిదండ్రులు కానీ తన బిడ్డడికి మాటలు నేర్పిస్తుంటూ ఉంటాడు. ఈ మాటలు నేర్పించేటప్పుడు వాడు మొదట వచ్చి రాని మాటలు పలుకులు పలుకుతూ ఉంటూ ఉంటాడు. అప్పుడు ఆ తండ్రి సంతోషిస్తాడు, ఆ తల్లి సంతోషిస్తుంది. మనందరికీ అదే అలవాటు. ఏమండి విశ్వేశ్వరరావు గారు,
అవును, యథార్థం సార్.
పిల్లలు మరి బిడ్డలు వాళ్ళ మాటలు మాట్లాడేటప్పుడు వాడు అన్నీ కూడా ఈ సరి వచ్చి రాని మాటలు మాట్లాడుతుంటుంటే, ఒరే బెత్తం పట్టుకొని నువ్వు దోషాలు పలుకుతున్నావురా, నువ్వు సరిగ్గా మాట్లాడటం లేదని చెప్పి బెత్తం పట్టుకుని వాళ్ళకి అంటిస్తామా? ఎత్తుకుని అబ్బో నా కొడుకు మాట్లాడుతున్నాడు, నా కొడుకు అమ్మ అంటున్నాడు, నాన్న అంటున్నాడు, ఈ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారు. అలాగుననే పరమాత్మ యొక్క విధానములలో ఆయన తాలూకా స్తుతి ప్రార్థనలలోనూ ఆ మంత్రాలు చదివేటప్పుడు ఆ దాత అనుదాత ఉదాత్త ఈ స్వరములతో పలకకపోతే దోషం వచ్చేస్తుంది, వేరే అర్థాలకు వెళ్ళిపోతావు, నువ్వు భ్రష్టమైపోతావు, పతనమైపోతావు భయం సృష్టి చేసేసి వేదాల నుంచి అందరిని దూరం చేసి పడేశారు ఈ పండితులోకం, ఈ పౌరాణికులు. ఏమీ జరగదు. ఎవరైనా సరే మొట్టమొదట నేర్చుకునేటప్పుడు దోషాలతోటే నేర్చుకుంటారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దోషాలు తొలగిపోయి వాటి స్థానంలో కరెక్ట్గా ఉచ్చరిస్తారు. ఏమండి మాకు దాత అనుదాత ఉదాత్త ఈ స్వరంతో మేము పలకలేమండి, మాకు రావండి, ఆ పక్కన పెట్టు. ప్రాకృతిక భాషలు శుభ్రంగా చదువుకో, ఏ గొడవ లేదు ఇంకక్కడ. మరి మన సదరన్ సైడ్ చదివేటటువంటి మంత్రాలకి ఉత్తరాది చదివినటువంటి మంత్రాలకి వేద భాషలకి చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళు ఒక స్టైల్లో వాళ్ళు చదువుతారు, మనం ఈ స్టైల్లో మనం చదువుతాం. ఇక్కడ ఇవేమి కాకుండా ప్రాకృతికమైన భాషలు ఇంకోళ్ళు చదువుతారు. మరి భగవంతుని వచ్చి వాళ్ళని రకరకాల దోషాలతో అనర్థాలు జరిగిపోతున్నావా, నాకేమైనా అనర్థాలు జరిగిపోతున్నావా, నే దాత అనుదాత ఉదాత స్వరంలో ఏమైనా చదవను నేను, నాకేమీ రాదు కూడాను, మరి నేను నశించిపోతున్నానా, పతనమైపోతున్నానా? ఈ విధమైన భ్రమలు భయాలు సృష్టించేశారు. పరమాత్మకు ఈ భావన చూస్తాడు, వీడు మనసును చూస్తాడు, వీడు ఏ భావనతో నన్ను స్తుతిస్తున్నాడు అనేది చూస్తాడు ఆయన, అంతే. అయితే ఈ దాత అనుదాత ఉదాత ఈ స్వరములు అనేటువంటివి వినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, అందులో తన్మయత్వం చెందుతూ ఉంటారు బయట. కానీ లోపల భావన, మీరు భావనతో చదవాలి. మీకు ఏ భావనతో, అందుకే అర్థం చెప్తున్నా, వేద మంత్రం చదివేటప్పుడు ఆ మంత్రములో ఉండే భావన అర్థం మీరు తెలుసుకొని ఆ అర్థ భావంతో మీరు మంత్రం చదువుకుంటే చాలు, మీరు వచ్చేస్తుంది. అదే చెప్తున్నాడు. ఏమిటి?
అటులనే పరమేశ్వరుడు తన శిశువులకు ఉపాసకుల పాలన కొరకు వారి వద్దకి చేరుచుండును. మరియు పావురములెటుల తన పిల్లల శబ్దములు ఉత్కంఠపూర్వకముగా వినునో అటులనే పరమేశ్వరుడు స్తోతల స్తుతి వచనములు ప్రేమ పూర్వకముగా వినుచుండును. మనం మాట్లాడేటటువంటి మన స్తుతి ప్రార్థన ఉపాసనలు ఏవైతున్నావో ఇవన్నీ కూడా మనం ఏమి చేస్తున్నామో ఇవన్నీ ప్రేమ పూర్వకంగా వింటాడు. ఇంతకు మించిన సాక్ష్యం ఎక్కడుందండి? ఎవరు చెప్పమంటారో చెప్పనండి, ఏ పౌరాణికులు అంటారో అనమండి. ఇంత క్లియర్ క్లిష్టలుగా చెప్పేస్తున్నాడు పరమేశ్వరుడు. ఏమంటారు? సరే, మనం 7:15 అయిపోతుంది కదా, ఆఫ్ చేసుకుందాము. రేపు ఇంకొక దగ్గరికి మళ్ళీ ఇంకో మంత్రం చెప్పుకుందాం, ఆఫ్ చేసుకుందాం. ఓం నమః. విశ్వేశ్వరరావు గారు చెప్పేస్తారండి.
చెప్పేస్తాను సార్. ఓం ద్యౌ శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం దివి శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓంకారా సదాధారా దేవా.